పుష్ప టూ మూవీ ప్రతి ఒక్కరికి తెలుసు. పుష్ప టూ మూవీ సమయంలో ఏం జరిగిందో ఒక పెద్ద విషాదకర ఘటన, అది మీ అందరికీ తెలుసు. శ్రీతేజ్ కుటుంబం సరదాగా సినిమా కోసం వస్తే తొక్కిసలాటలో శ్రీతేజ్ వాళ్ళ తల్లి అక్కడికక్కడే చనిపోయింది. శ్రీతేజ్ మాత్రం ఇంకా కోలుకోలేదు. శ్రీతేజ్ కోసం చాలామంది కూడా ఎలా ఉన్నాడని చెప్పేసి కనుక్కునే ప్రయత్నం చేస్తున్నారు. శ్రీతేజ్ ఇంకా అలాగే ఉన్నాడు. అతని మెదడు దాదాపుగా డెబ్బై శాతం కూడా సమస్యలతోటే ఉంది. ఊపిరితిత్తులకు గాలి అందకపోవడంతో ట్యూబ్ల ద్వారా వెళ్తుంది. అతను నోటి ద్వారా కూడా ఆహారం తీసుకోలేకపోతున్నాడు, పైపుల ద్వారానే తీసుకెళ్తున్నాడు. దాదాపుగా నెలకు రెండు లక్షల నుండి మూడు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. మొత్తం ఫిజియోథెరపీలు, ఆ ఇల్లు మొత్తం ఒక హాస్పిటల్ లాగా తయారైపోయింది. ఆ హాస్పిటల్ నర్సుగా వాళ్ళ తండ్రి ఉన్నాడు భాస్కర్. ఆయన వాళ్ళ అమ్మ కూడా ఓ వృద్ధురాలు ఉంది, వాళ్ళ చిన్న పాప ఉంది. ఆ చిన్న పాపను స్కూల్కి పంపించడం, ఈ శ్రీతేజ్కు సేవలు చేయడం, వాళ్ళ అమ్మకు సేవలు చేయడం ఇదే సరిపోతుంది. అతను ఏ ఉద్యోగానికి కూడా వెళ్ళలేని పరిస్థితి. శ్రీతేజ్ను నడవలేడు. శ్రీతేజ్ను ఇలా ఎత్తుకొని హాస్పిటల్కు వెళ్తున్నటువంటి ఆ దృశ్యాన్ని చూస్తే ప్రతి ఒక్కరూ బాధపడాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో అప్పుడు అల్లు అర్జున్ కుటుంబం రెండు కోట్ల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసింది. ఆ వచ్చే వడ్డీ అనేది శ్రీతేజ్కు ఏమాత్రం సరిపోవడం లేదు. ప్రభుత్వం ఆదుకుంటామని చెప్పింది, ప్రభుత్వం వదిలేసింది. ఇక అల్లు అర్జున్ కుటుంబం కూడా మరింత ఆదుకోవాలి. రేపటికి శ్రీతేజ్కు ఇలా జరిగి వన్ ఇయర్ అవుతుంది, వాళ్ళ అమ్మ చనిపోయి కూడా వన్ ఇయర్ అవుతుంది. కాబట్టి మరికొంత సహాయం చేస్తే, మరో రెండు మూడు సంవత్సరాలు సహాయం చేస్తే శ్రీతేజ్ కోలుకునే అవకాశం ఉందని చెప్పేసి ఆ తండ్రి కన్నీరు మున్నీరవుతున్నాడు. ఆ కన్నీళ్లను చూసి ప్రతి ఒక్కరు కూడా గుర్తుంచుకోవాలి. ఇలాంటి తొక్కిసలాటల్లో పోయి మీ విలువైనటువంటి ప్రాణాలను పోగొట్టుకోకూడదు. ఇలాంటి విషాదకర ఘటన ఎవరికీ జరగకూడదు. ఆ శ్రీతేజ్ కుటుంబానికి, పేద కుటుంబం, ఆ పేద కుటుంబానికి ఇంత పెద్ద బాధలు వచ్చాయి. అల్లు అర్జున్ కుటుంబానికి గుర్తు చేయడానికి శ్రీతేజ్ వాళ్ళ తండ్రి మేనేజర్కి ఫోన్ చేయగా, సంప్రదించగా వాళ్ళు స్పందన రాలేదని చెప్పేసి కన్నీటి పర్యంతమయ్యాడు. తన కొడుకును ఇలా ఎత్తుకొని రావడం పోవడం, దిల్సుఖ్నగర్ నుండి సికింద్రాబాదు, సికింద్రాబాద్ నుండి దిల్సుఖ్నగర్, అక్కడ నుండి ఫిజియోథెరపీ, ఇవన్నీ చేయడం అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నా వల్ల కావడం లేదు, ఇంకా హెల్ప్ చేయండి, నా కుమారుడు బతకాలి అని చెప్పేసి తను కోరుకుంటున్న విధానాన్ని చూస్తే ప్రతి ఒక్కరూ మనసు ఆగడం లేదు. ఆ శ్రీతేజ్ ఇంకా కోలుకోకపోవడంతో ఆ కుటుంబం ఇంకా విషాదంలోనే మునిగి ఉంది. ఇది ఎవరికి రాకూడదు. అల్లు అర్జున్ కుటుంబం వారికి ఇంకా సేవలు చేస్తూనే ఉండాలి. రెండు మూడు సంవత్సరాలు కాదు, శ్రీతేజ్ ఉన్నంత వరకు కూడా మీరు ఆదుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఆ శ్రీతేజ్ను ఇలా హాస్పిటల్కి, ఫిజియోథెరపీకి తీసుకెళ్తుంటే ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు. మీరు చూస్తే కూడా ఆ ఫోటోలను చూస్తే మీరు కూడా బాధపడాల్సిన పరిస్థితే కనిపిస్తుంది. సో వారికి హెల్ప్ చేయండి ప్లీజ్.